Where there is carcass, there is eagles. అంటే పీనుగు ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు ఉంటాయట, రాబందులు ఉంటాయట. ఈ పీనుగు దేనికి సాదృశ్యము అంటే లోకానికి, శరీరానికి, సాతానుకు సంబంధించిన వాటికి సాదృశ్యం. ఈ యొక్క రాబందులైన ఈ గద్దలు దేనికి సాదృశ్యం అంటే చీకటి శక్తులకి, దురాత్మ శక్తులకి సాదృశ్యం. కాబట్టి దురాత్మ శక్తులు ఇంత చెలరేగటానికి కారణం, ఇంత నష్టాన్ని కలుగ చేయటానికి కారణం లోకము, లోక పాపము అనేది విజృంభిస్తున్నప్పుడు ఈ గద్దలు, ఈ రాబందులు అనే దురాత్మ శక్తులు అక్కడికి వస్తుంటాయి. అది దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, పట్టణం కావచ్చు, నీ వ్యక్తిగత కుటుంబంలో ఎక్కడైనా కావచ్చు. ఎక్కడైతే శరీరం పనిచేస్తుంటుందో అక్కడ దురాత్మలు వచ్చేస్తుంటాయి. ఎక్కడ నీ జీవితంలో లోకం పనిచేస్తుంటుందో, లోకాశ, శరీరాశ, జీవపు డంబం పనిచేస్తుంటే అక్కడ గద్దలు వచ్చేస్తాయి, దురాత్మ శక్తులు వచ్చేస్తాయి. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఆ గద్దలు రాకుండా జాగ్రత్త పడాలా. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో అపవాది అయిన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. వానికి ఏజ్ లిమిట్ లేదు, వాడు ఎవరినైనా దెబ్బ కొట్టగలుగుతాడు. రెండోదిగా వానికి చాలా సీనియర్ వాడు, ఎందుకంటే ఆదాము కాలం నుంచి ఉన్నాడు వాడు. వానికి ఎవరెవరు పల్స్ ఎట్లా దెబ్బ కొట్టాలో వానికి తెలుసు, ఎవరెవరు వీక్నెస్లు ఎట్లా దెబ్బ కొట్టాలో తెలుసు. కాబట్టి మన సొంత బలంతో, సొంత శక్తితో, మన యొక్క అనుభవ జ్ఞానంతో వాడిని జయించలేము. కేవలము దేవుని యొక్క వాక్కు ద్వారా ప్రతి నిత్యం ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలు విని మనం జాగ్రత్త వహించాలి.